Vijay Devarakonda ప్రస్తుతం ఎంత బిజీగా ఉన్నాడో అందరికీ తెలిసిందే. కింగ్డమ్ పనుల్ని పూర్తి చేసుకుంటూనే మరోవైపు రౌడీ జనార్దన మూవీని సెట్స్ మీదకు తీసుకెళ్లేందుకు రెడీ అవుతున్నాడు. ఇవే కాకుండా రాహుల్ సాంస్కృత్యాన్ ప్రాజెక్ట్ కూడా సెట్స్ మీదకు వెళ్లేందుకు సిద్ధంగా ఉంది. ఇలా వరుస ప్రాజెక్టులతో ప్రస్తుతం విజయ్ ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇక తన కొడుకు ఇలా బిజీగా ఉండటం చూసి ఈ వీకెండ్ అయినా బయటికి వెళ్దాం, అలా బయటికి వెళ్ళి తిని వద్దామా అని విజయ్ తల్లి మాధవి మెసేజ్ చేశారట. ఇక తల్లి పంపిన మెసేజ్కు విజయ్ వెంటనే రియాక్ట్ అయ్యాడు. విజయ్ని చిన్ను అని ముద్దుగా పిలుస్తారని తెలుస్తోంది. నీకు ఈ వీకెండ్ వీలవుతుందా చిన్ను అని ప్రేమగా అడిగేశారు మాధవి. ఇక మంచి రెస్టారెంట్లు ఎక్కడ ఉన్నాయో వెతుకుతున్నాను మమ్మీ అని విజయ్ రిప్లై ఇచ్చాడు. నీకు ఇండియన్ ఫుడ్ కావాలా మమ్మీ అని విజయ్ అడిగినట్టుగా ఆ వాట్సాప్ చాట్లో కనిపిస్తోంది. ఇక వీకెండ్కు విజయ్ అలా తన ఫ్యామిలీని తీసుకుని టాప్ రెస్టారెంట్కు వెళ్ళాడు. మన రోజువారీ పనులు, లక్ష్యాలు, గోల్స్ అంటూ పరుగులు పెడుతూ కొన్ని చిన్న చిన్న మూమెంట్స్ని ఫీల్ బతకడం మర్చిపోతున్నాం. అందుకే మేమిలా బయటకు వచ్చాం, సమయాన్ని గడిపాం. మీ మీ పేరెంట్స్తో ఇలా టైం గడపడం మాత్రం మర్చిపోకండి. అప్పుడప్పుడు వాళ్ళని బయటకు తీసుకువెళ్ళండి. పేరెంట్స్కి హగ్స్, కిస్సెస్ ఇవ్వండి, ప్రేమను కురిపించండి. మీకు మీ పేరెంట్స్కి నా తరపున ప్రేమను పంపిస్తున్నాను అని విజయ్ దేవరకొండ వేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఇక విజయ్ ఇలా బయటకు వెళ్తున్నప్పుడు కారులో పాటలు వింటూ చిల్లవుతున్నాడు. ప్రస్తుతం అనిరుద్ మానియోలు విజయ్ ఉన్నాడనిపిస్తోంది. గాలివాలుగా ఓ గులాబీ వాన అంటూ విజయ్ హమ్ చేస్తున్న వీడియో ఒకటి నెట్టింట్లో బాగానే వైరల్ అవుతుంది. ఇక అనిరుద్ అంటే విజయ్కి ఎంత ఇష్టమో చెప్పాల్సిన పని లేదు. రఘువరన్ త్రీ సినిమాలు చూసి ఎప్పటికైనా అనిరుద్ మ్యూజిక్లో తన సినిమా రావాలని అనుకునేవాడట. అది ఇన్నాళ్లకు కుదిరిందని కింగ్డమ్ గురించి విజయ్ గొప్పగా చెప్పుకొచ్చారు. Already Kingdom first single blockbuster అయిన సంగతి తెలిసిందే. గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించిన కింగ్డమ్లో భాగ్యశ్రీ హీరోయిన్గా నటించింది.